వనస్థలిపురంలో RS Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ 26న ఘన ప్రారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మనం ఏదన్నా చేస్తున్నప్పుడు ఇది మన శాస్త్రంలో ఉంది, మన ధర్మం ప్రకారంగా ఇలా ఆచరించమన్నారు అని చెప్పి అంటూ ఉంటారు. అంటే ఎక్కడ చూసుకున్నా కూడా శాస్త్రం అనేది మాత్రం మనం ఎక్కువగా వాడుతూ ఉన్నాము, అందులో ఉన్నాయి ఆచరిస్తూ ఉన్నాం. అసలు ఏంటి శాస్త్రం అంటే? ఈ శాస్త్రాలు ఎన్ని రకాలు గురుగారు?
శాస్త్రం మన సనాతన ధర్మంలో, మన వైదిక ధర్మంలో చెప్పబడిన శాస్త్రాలు రెండు రకాల శాస్త్రాలు. ఒకటి ప్రకటిత శాస్త్రాలు. అది ఆ ప్రకటిత శాస్త్రాలు అందరూ తెలుసుకోదగినవి, అందరూ ఆచరించదగినవి. రెండు రహస్య శాస్త్రములు, గుహ్య శాస్త్రములు అంటారు. గుహ్య శాస్త్రములు అంటే రహస్యాతి రహస్యంగా ఉన్న శాస్త్రములు అని అర్థం.
ఎందుకని గురుగారు రహస్య శాస్త్రములు అని ఈ పేరు ఎందుకు వచ్చింది వీటికి ముఖ్యంగా?
ఎందుకంటే ఇవి అందరూ తెలుసుకోదగినవి కాదు, అర్హత ఉన్న వాళ్ళే తెలుసుకొని ఆచరించదగినవి అని అర్థం.
ఓకే. అయితే నాకు ఒకటి గుర్తొచ్చింది. మామూలుగా లలిత సహస్రనామాల విషయంలో వచ్చేసరికి కూడా రహస్యనామాలు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ అవి అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇవి అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది అని చెప్పి అలా మన ముందుకు తీసుకొచ్చారు అని. ఇప్పుడు ఈ రహస్య ఏదైతే శాస్త్రాల గురించి మీరు చెప్పారో అసలు అవి ఎన్ని రకాలుగా ఉన్నాయి? మరి అవి కూడా ఇలాంటి అవకాశం ఏమైనా ఉందా?
ఈ రహస్య శాస్త్రాలు మూడు రకాలు: గుహ్య, గుహ్యతర, గుహ్యతమ. గుహ్య శాస్త్రములు అంటే ధర్మశాస్త్రాలు. గుహ్యతర శాస్త్రాలు అంటే మంత్రశాస్త్రాలు. అంటే మంత్రాలు, మంత్రానుష్ఠానానికి సంబంధించిన, ఇప్పుడు ఏవైతే మహామంత్రాలు ఉంటాయో ఈ మహామంత్రాలకు సంబంధించిన శాస్త్రం ఏదైతే ఉందో ఆమ్నాయ మందారం లాంటి శాస్త్రాలు ఉంటాయి. వీటిని గుహ్యతర శాస్త్రాలు అంటారు. అలాగే గుహ్యతమ శాస్త్రాలు. గుహ్యతమ శాస్త్రాలు అంటే బ్రహ్మ విద్య అంటారు దాన్ని. అంటే మహా ఉపదేశంతో పాటు చేసుకునే బ్రహ్మ విద్య.
ఓకే.
సో శ్రీ విద్య బ్రహ్మ విద్య కిందే వస్తుంది.
మరి ఇప్పుడు అంటే మూడు రకాలుగా ఉన్నాయి. అసలు ఇవి ఎవరికి ఏ రకంగా ఉపయోగపడతాయి?
అవును,
ఎవరు ఎలా ఉపయోగించుకోవచ్చు అంటారు?
ఇవి ఉపాసన సాధనకు సంబంధించిన అంశాలను గురు పరంపరలో మాత్రమే వీటిని మనం తెలుసుకోవడానికి వీలుంటుంది. అంటే ఎవరు ఎవరికి పడితే వాళ్ళకి చెప్పడానికి కానీ, ఎవరికి పడితే వాళ్ళు తెలుసుకోవడానికి కానీ, లేదా ఆచరించడానికి కానీ కుదరదు.
ఆహా!
గురు పరంపరలో మాత్రమే, ఉపదేశ పురస్కారంగా మాత్రమే ఈ శాస్త్రాల్ని, శాస్త్ర రహస్యాల్ని, వీటిని, ఈ మంత్రాల్ని మనం తెలుసుకొని సాధనాపరంగా ఉపాసనా మార్గంలో ఉన్నవాళ్ళు మాత్రమే చేసుకోదగిన శాస్త్రాలు.
ఓకే. అంటే ఇప్పుడు రహస్యనామాలు రహస్య శాస్త్రాలు అయినప్పటికీ ఒక గురువు ద్వారా మనం తీసుకొని దాని నిష్ఠతో నియమంతో అలా ముందుకు తీసుకెళ్ళగలిగితే మాత్రమే తెలుసుకోవాలి, లేదంటే అవసరం లేదు.
అవసరం అని కాదు, మనకు అవసరం ఉన్నా తెలుసుకోవడానికి అవకాశం లేదు, అవి ఫలించదు.
లేదు. ఆహా!
గురువు ద్వారా వస్తే మాత్రమే అవి ఫలిస్తాయి.
ఓకే.
ఇప్పుడు మీకు రోడ్డు మీద ఒక సిమ్ కార్డు దొరికింది, దాన్ని ఫోన్లో వేస్తే పనిచేయదు. ఆ సిమ్ కార్డుని వాళ్ళు మీరు ఎయిర్టెల్లో ప్రాపర్గా తీసుకొని ఆ సిమ్ కార్డు మీద ఉన్న నెంబరు మీ ఫోన్ నెంబరు యాక్టివేషన్ చేస్తేనే అది పనిచేస్తుంది. అట్లా గురుముఖత తీసుకున్నప్పుడే ఇవి మనకి ఉపయోగపడతాయి.
ఓకే. ఒకవేళ అలా ఉపయోగపడకపోయినప్పటికీ అలా మనం ఎలాగూ మనకు తెలుసు కదా అని చెప్పి మనం ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తే ఇబ్బంది ఏమైనా జరిగే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది. తెలిసి తెలియకుండా చేయడం వలన జరిగే మంచి కన్నా కూడా చెడు ఎక్కువగా ఉంటుంది.
ఓకే. అంటే భగవంతుడికి సంబంధించిన విషయంలో అయితే మంచి జరగాలి కానీ అంటే తెలిసి తెలియక చేస్తున్నారు కదా.
భగవంతుడికి సంబంధించిన విషయాలే అయినప్పటికీ కూడా ఇప్పుడు కరెంట్ ఉంది, విద్యుత్ శక్తి మంచిదే, మనకు వెలుగునిస్తుంది, మీ అవసరాలన్నీ తీరుస్తుంది.
అవును.
కానీ అలా నేను వెళ్ళి వైర్లు పట్టుకుంటానంటే షాక్ కొడుతుంది కదా, అట్లా ఆ శక్తిని కంట్రోల్ చేసే ఉపాసన ఇది అదంతా మన దగ్గర మెకానిజం మన దగ్గర ఉండాలి.
ఖచ్చితంగా. ఓకే.
అది ఉపదేశ పురస్కారంగా గురువుల ద్వారా మాత్రమే సంప్రాప్తిస్తుంది.
అంటే ఇప్పుడు ఒకవేళ అవి గురువు ఉపదేశము అవన్నీ లేదు, మామూలుగా మేమందరం తెలుసుకోవాలి అని అంటే ఈ మూడిట్లో అసలు దేనికి సంబంధించి ఉంటుంది అని అంటే ఏమైనా చిన్న అవగాహన ఇవ్వగలుగుతారా గురుగారు?
దేనికి సంబంధించినవి అని అంటే ఈ రహస్య శాస్త్రాలకు ఆ పేరు ఎందుకు వచ్చింది అని అంటే కనుక ఈ రహస్య శాస్త్రాలు పైకి నామాలుగా కనపడినా కూడా ఆ నామాల్లో ధర్మశాస్త్ర, మంత్రశాస్త్ర, తత్వశాస్త్ర విశేషాలు నిక్షిప్తమై ఉంటాయి. ఆ కారణాన వీటిని రహస్య శాస్త్రములు. అలాగే బుద్ధికి ఇంద్రియాలకి అందని దివ్యశక్తి ఉన్న కారణాన అవి రహస్య శాస్త్రాలు. అంటే మన బుద్ధికి కానీ మన ఇంద్రియాలకు కానీ అందని దివ్యశక్తి ఆ నామాల్లో ఉంటుంది కాబట్టే వాటిని రహస్య శాస్త్రం అన్నారు. లలితా సహస్రనామ స్తోత్రం దీని కిందే వస్తుంది,
ఇందులోకే వస్తుంది.
ఇందులోకి వస్తుంది.
ఓ, కానీ మనకు అన్నిటికీ ఎగ్జామ్షన్ ఉంది లలితకి మాత్రం, వీటన్నిటితో పోలిస్తే.
ఎగ్జామ్షన్ అంటే కలికాలం కాబట్టి ఇప్పుడు ఆ కలియుగంలో అందరూ పాటిస్తున్నారు కాబట్టి కనీసం చదివే దాంట్లో కొంత తెలుసుకొని చేస్తారనే ప్రయత్నంలోనే నేను ఇవన్నీ చెప్పడం జరుగుతుంది.
ఓకే.
కొంత తెలుసుకొని జాగ్రత్తగా భక్తితో చేసుకుంటే శ్రద్ధాభక్తులతో నియమనిష్టలతో చేసుకుంటే సత్ఫలితాలను పొందుతారనే ఉద్దేశంతో చెప్తున్నాను.
గురుగారు, ఇప్పుడు లలితా సహస్రనామాలకు కూడా ఎంతో మంది భాష్యకర్తలు ఉన్నారని అంటూ ఉంటారు. నిజంగా ఉన్నారా? అసలు ఎవరెవరు ఆ భాష్యకర్తలు? ముఖ్యంగా అందులో ప్రసిద్ధి చెందిన వారు కూడా కొంతమంది ఉండుంటారు కదా, వాళ్ళ గురించి కూడా ఒకసారి.
లలితా సహస్రనామ స్తోత్రానికి భాష్యకర్తలు 7 ఉన్నారు.
ఏడుగురు.
కానీ అందులో ప్రసిద్ధంగా సాక్షాత్తు అమ్మవారే తన సహస్రనామాలకి భాష్యాన్ని రాయమని ఆదేశించి ఆయనతో రాయించుకుంది భాస్కర్ రాయలు వారు. భాస్కర్ రాయలు అనే వారితో అమ్మవారు ఈ భాష్యాన్ని రాయించుకుంది. తన ఆదేశం ఆయనకి కల్లో కనపడి నువ్వు ఈ లలితా సహస్రనామ స్తోత్రాలకి భాష్యాన్ని రాయాలి అని చెప్పాను. అంటే అది చాలా పెద్ద కథ ఉంది. ఆయన క్లుప్తంగా ఆయన అమ్మవారికే నేను నాకు ఇప్పుడు కుదరదు, నేను చాలా నాకు చాలా ఇబ్బందుల్లో ఉన్నా, నేను ఇప్పుడు ఈ భాష్యాన్ని నేను రాయలేను అని అంటే, ఏమిటి నీ ఇబ్బందులు అంటే నాకు చాలా అప్పులు ఉన్నాయి, నేను అప్పుల వాళ్ళతో ఇబ్బంది పడుతున్నాను, అందువల్ల నాకు మనస్థిమితం లేదు, అందుకని రాయలేనంటే ఆయన అప్పులన్నింటినీ అమ్మవారు తీర్చి రసీదులు ఆయన టేబుల్ మీద పెట్టి ఇప్పుడు రాయని చెప్పింది.
చెప్పాడా? అంటే ఆయనకు తెలుసా ముందు అమ్మవారే ఇలా రాయమంటుందని?
స్వప్నంలో.
స్వప్నంలో. ఓకే ఓకే.
మరి రసీదు వచ్చింది కదా, మరి అప్పుడు నమ్మాలి కదా.
కానీ స్వప్నంలో అడిగింది, చూస్తే నిజంగానే ఓకే ఓకే.
రసీదులు ఉన్నాయి. ఆయన అప్పులన్నీ తీర్చేసిన రసీదులు ఉన్నాయి.
అంటే ఇలాంటి వాళ్ళనే కారణ జన్ములు అని అనొచ్చేమో కదా గురుగారు.
100% కారణ జన్మలే. లేకపోతే అమ్మవారు ఆయన్ని ఎంచుకొని నువ్వు ఈ లలితా సహస్రనామ స్తోత్రానికి భాష్యాన్ని రాయాలని ఆదేశించడం అనేది మరి ఆయన జన్మరాహిత్యమే కదా.
ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.